లక్ష్మి గారు, ఇప్పుడు ఇంకొకటి ఇంకా కొత్తగా విన్నది ఏంటంటే వేణువు ఊదుతున్న కృష్ణుడు విగ్రహం ఇంట్లో ఉండకూడదంట. అది కూడా దేవుడి గదిలో దేవుడి దగ్గర పెట్టకూడదంట.
వేణు
అంటే అలంకరణకు వాడుకోవచ్చు, దేవుడి దగ్గర పెట్టకూడదు.
ఇప్పుడు మనకి తెలుసు కృష్ణ భగవానుడు శ్రీకృష్ణుడు అంటే పారాడే కృష్ణుడు, చిన్న పిల్లవాడిలాగా కదా.
అవును.
అదేవిధంగా ఆయనకి మనకి నెమలి పింఛం ఒకటి, ఈ వేణు ఒకటి, ఇవన్నీ ఆయన్ని అనగానే గుర్తుకొచ్చేస్తాయి మనకి. గోవర్ధనగిరిని ఎత్తినటువంటిది, ఇవన్నీ కొన్ని గుర్తుకు రావు, వస్తాయి.
వస్తాయి.
అందులో ఈ వేణువు ఆయనకి ఇష్టమైనటువంటిది అది. ఆయనకి ఎప్పుడైతే మనసుకి ఆనందంగా ఉందో అప్పుడంతా వేణు ఊదుకుంటూ ఉంటాడు కదా. అటువంటి కృష్ణుడు ఉంటే నష్టం ఏమిటి? ఏ రూపమైనా ఉండొచ్చు. ఆయన దశావతారాల్లో ఉన్నాడు ఆయన. కాబట్టి కృష్ణావతారం ఉంది కదా, పరిపూర్ణావతారం కృష్ణావతారం. ఆయన వేణు ఊదినా అదైనా ఉండొచ్చు, ఇంకోటైనా ఉండొచ్చు, ఏదైనా సరే చక్కగా నిరాక్షేపణగా పెట్టుకోవచ్చు. దేవుడి గూట్లో ఎందుకు ఉండకూడదు, శుభ్రంగా ఉండొచ్చు. ఆనందంతో ఆయన ఊదుతున్నాడు కదా, మరి మనింటో కూడా అటువంటి ఆనందం అంతా కూడా వెల్లివిరుస్తుంది కదా, అవునా? మరి ఎందుకని అలా ఆలోచించరు?
అవునండి.
చక్కగా ఉంచుకోవచ్చండి, తప్పేం లేదు. అది మామూలుగా కొంతమంది షో కేస్ పీసుల్లో, షో పీసుల్లాగా పెట్టుకుంటూ ఉంటారు, అలా పెట్టుకోవచ్చు, దేవుడి గుట్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా నిరాక్షేపణగా పెట్టుకోవచ్చు.